హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera Real Estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ను చూస్తుంటే మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మన టాపిక్లకు వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు సిటీలో మినీ బైపాస్కి కేవలం కిలోమీటర్ పరిధిలో ఒక హౌస్ సేల్స్కి మీ ముందుకు తీసుకుని రావడం జరిగిందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ హౌస్ యొక్క స్థలము, కట్టుబడి, లొకేషన్ అన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుందండి. ఇప్పుడైతే ఎలివేషన్ కవర్ చేసి పార్కింగ్ ఏరియాలోకి వచ్చాము. ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా అండి. ఒక కార్ పార్కింగ్ చేసుకొని ఒక బైక్ కూడా పార్కింగ్ చేసుకునే దానికి అవకాశం ఉంది. ఈశాన్య కార్నర్లో రెండు ట్యాప్ పాయింట్స్ కూడా ఉన్నాయండి. ఒక 10-15 డేస్లో వర్క్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇది మెట్ల కింద కూడా ఒక కామన్ వాష్రూమ్ కూడా ఇచ్చున్నారు. ఇదంతా కూడా సెట్ బ్యాక్ ఏరియా అండి. 2 అడుగుల వరకు ఉంటుంది. ఇప్పుడైతే మనం ఇంటి లోపల మెయిన్ డోర్ ద్వారా లోపలికైతే ఎంటర్ అవుతున్నాము. ఇదంతా కూడా సీలింగ్ కూడా కంప్లీట్ చేసిందండి. ఫాల్ సీలింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇది పూజ ఏరియా అండి. ఇది డైనింగ్ ఏరియా, 2 BHK house అండి. ఇది టీవీ యూనిట్ అండి. రెండు బెడ్రూమ్లు, ఒక హాలు, ఒక కిచెన్ ఏరియా, ఒక డైనింగ్ ఏరియా కూడా ఉంటుందండి ఈ హౌస్కి సంబంధించి. కామన్ వాష్రూమ్స్ కూడా ఉన్నాయండి బయట. అదేవిధంగా అటాచ్ వాష్రూమ్స్ కూడా ఉన్నాయి. మనమైతే ఇప్పుడు కిచెన్ ఏరియాలో ఉన్నామండి. ఇదంతా కూడా కిచెన్ ఏరియా, ఓపెన్ కిచెన్ అండి. ఇదంతా కూడా హాల్ ఏరియా. 2 BHK house అండి. రెండు బెడ్రూమ్లు, రెండు కామన్ వాష్రూమ్స్ కూడా ఉంటాయి. ఇప్పుడైతే మనం బెడ్రూమ్లోకి వచ్చామండి. ఇక్కడ పైన సీలింగ్ కూడా కంప్లీట్ చేస్తుంది. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి 16.75 అంకణం అండి. కట్టుబడి వచ్చేసి 15 అంకణాల వరకు ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. 2 BHK house, రెండు బెడ్రూమ్లు, ఒక హాలు, ఒక కిచెన్ ఏరియా, బయట కామన్ వాష్రూము, డైనింగ్ ఏరియా కూడా ఉంటుంది. ఈ హౌస్ యొక్క బడ్జెట్ వచ్చేసి 67 లక్షలు చెప్తున్నారండి. ఈ హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసి పడార్పల్లి వస్తుంది. మినీ బైపాస్కి కేవలం 1 కిలోమీటర్ పరిధిలో ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు అన్నీ కూడా మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు అప్డేట్ చేయడం జరుగుతుంది. Thank you so much for watching, friends. Thank you.